Mahalakshmi, Vizagvision Channel, vizagvision.
Vasavi శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా కఠోరంగా చేస్తున్నాము. ఈరోజు మూడో రోజు మా అమ్మవారిని అన్నపూర్ణాదేవి కింద అలంకరించున్నామండి. అన్నపూర్ణాదేవి కాబట్టి ఎక్కువ అన్నంతో అభిషేకం చేసి పంచామృతాలతో బలరాలతో అభిషేకం చేయడం జరిగిందండి. అదేవిధంగా బియ్యం ప్యాకెట్లతో అమ్మవారికి అలంకరించడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా బియ్యం ఇస్తున్నామండి. వాళ్ళ ఇంట్లో అన్న వస్త్రాలు లోటు లేకుండా ఉండడానికి బియ్యం ఇంట్లో ప్రసాదంగా వాడుకుంటారని చెప్పి, అదేవిధంగా వచ్చిన మహిళల చేత కూడా కోటి కుంకుమార్చన అనే కార్యక్రమం చేయిస్తున్నాము. అదేవిధంగా సాయంత్రం అన్నపూర్ణ మూలమంత్ర హోమాలు, అదే వాసవి హోమాలు, దుర్గాదేవి హోమాలు జరుగుతాయండి. కాబట్టి భక్తులందరూ వచ్చి అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారికి అనుగ్రహం పొందుతారని మరీ మరీ కోరుతున్నామండి.